Important people in society అండి అడ్వకేట్స్ అనే వాళ్ళు very very crucial and very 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 important. ఎందుకంటే మీకు లైఫ్లో ఎవ్రీడే ప్రాక్టికల్ థింగ్స్ ఏమేం జరుగుతున్నాయి అనేది ఎవ్రీ డే ఎవ్రీ సెకండ్ మీ మీ మైండ్ షార్ప్గా ఉండాలా. కోర్టుకు పోయినప్పుడు రిలాక్స్ మోడ్లో సెక్షన్స్ ఇవి అంటే every day is a learning and every day you will be seeing lot of new things. అట్లా అవకాశము అందరికీ రాదు నాకు తెలిసి, ఓన్లీ అడ్వకేట్స్కే ఒకటే it is possible to get. ఎందుకంటే every case will be different, అవునా కాదా? Every case is different, every individual is different. మాట్లాడేది ఆ జడ్జెస్ ఎట్లుంటారు, వాళ్ళని ఇంప్రెస్ చేసేది ఎట్లా, ఏ పాయింట్స్ చెప్పాలా. సో you you know మనం షార్ప్ లేకపోయినా అడ్వకేట్గా ఎన్నుకొని, అంటే అడ్వకేట్స్లో రోల్లో వచ్చి ప్రొఫెషన్ ఎన్నుకున్నప్పుడు you become very very sharp. So సొసైటీలో ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు, ఏం జరుగుతుంది అనేది మీకన్నా నాకు తెలిసి మిగతా వాళ్ళకి కంపేర్ చేస్తే you will be in top అండి. So you have a very great great respect and you should do a great job in నా నా వరకు ఇంకా సొసైటీలో సిటిజన్స్కి నేర్పించడం కానీ చెప్పడం కానీ, లాస్ ఏమి, ఉమెన్కి ప్రొటెక్షన్ యాక్ట్స్, లాస్ ఎట్లున్నాయి, ఇట్లాంటివన్నీ ఎప్పటికప్పుడు you should keep encouraging, you should keep discussing అనేది it's very very important. And what whatever it is అండి, you are very very important. That is what I want to tell you. And most important thing, మనకందరికీ అడ్వకేట్స్కి ఎప్పుడు ఏం జరిగినా సమావేశాలు, మా హైకోర్టు బెంచ్ ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు అవుతుంది, ఇదే ఉంటుంది లోపల ఫీలింగ్స్. అది మోస్ట్ ఇంపార్టెంట్. మీకు ఎంతనో నాకు కూడా అంతే ఉంది. ఎందుకంటే సూపర్ సిక్స్ కర్నూలులో నా నా మాట ఇచ్చిన దాంట్లో అది కూడా ఒకటి ఉందన్నమాట, మోస్ట్ ఇంపార్టెంట్ క్రూషియల్. నాకు కూడా కలిసినప్పుడు అంతా లోకేష్ గారితో, చంద్రబాబు గారితో వేరియస్ అకేషన్స్ ఒక గ్యాప్ ఇచ్చి మరి రిమైండ్ చేయడము, ఎందుకంటే అది వాళ్ళ స్థాయిలో ఉండేది. చంద్రబాబు గారు, లోకేష్ గారు, ఇన్ఫాక్ట్ చంద్రబాబు గారు హీఈస్ ఆయన స్థాయిలోనే జరుగుతూ ఉంది and he is on that job. ఎప్పుడైనా మనకి గుడ్ న్యూస్ వచ్చేది గ్యారంటీ, అది హండ్రెడ్ పర్సెంట్. మనకి twenty nine twenty four to twenty nine లోపల గ్యారంటీ ఎప్పుడో ఒకటి వస్తుంది. విత్ ఇన్ మంత్స్ ఉండొచ్చు, వీక్స్ ఉండొచ్చు, or max maybe one year. నేనైతే ఎలక్షన్స్ ముందు సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్లో అయిపోతుందని నేను ఆశపడినా, but there are lot of rules, regulations అవి ఫాలో అవుతున్నారు. ఇక్కడ సబ్జెక్ట్ ఏమంటే we have decided it is going to happen. ఎప్పుడు అనేది తప్ప హైకోర్టు బెంచ్ వచ్చేది కర్నూలుకి హండ్రెడ్ పర్సెంట్ అండి. అదే కాకుండా వేరే సందర్భాల్లో చంద్రబాబు గారు కూడా కర్నూలుకు వచ్చినప్పుడు కానీ సార్ ఒక్కటే చెప్పారు, మీరు ఎక్కడో తీసుకుపోయి హైకోర్టు బెంచ్ ఎక్కడో పెడితే నేను ఒప్పుకోను భరత్. ఇది సార్ చెప్పిండేది. సెంటర్ ఆఫ్ the city ఎక్కడైనా యాక్సెసబుల్ ఉండాలా కామన్ మ్యాన్కి అందరికీ, it should be accessible. అక్కడ ఐడెంటిఫై చేయండి అంటే మనం already A camp, B camp, C క్యాంప్లో ఐడెంటిఫై చేయడం జరిగింది, ప్రపోజల్ పంపించడం జరిగింది. Collector complex and high court bench integrated complex లెక్క చేసి we wanted to ఆ ప్రపోజల్ అయితే పోయిందండి. సో హోప్ఫుల్లీ అది ఇంకొక రెండు ప్రపోజల్స్ వేరే ఆప్షన్స్ కూడా పంపించడం జరిగింది. త్వరలో ఆ- ఆ న్యూస్ అంటూ వింటామని అయితే నేను భావిస్తున్నా. And hundred percent this will happen only in N D A ప్రభుత్వం, మన ప్రభుత్వంలోనే అవుతుంది అనేది అయితే నేను భావిస్తున్నా. అట్ the same time ఇప్పుడే జగదీష్ గారు చెప్తా ఉండ్రి, ఫండ్స్ అనేది బార్ కౌన్సిల్కి ఏ స్టేట్కి huge amounts are being paid to the council అని. అండ్ కౌన్సిల్ నుంచి కూడా ఆ, నా request, once all things settle down, council కూడా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం, అంటే డిస్ట్రిక్ట్ వైజ్న, ఎందుకంటే ఫండ్స్ బాగుంటుంది కాబట్టి అక్కడి నుంచి ఎట్లా ఆ, ఇప్పుడు భవన్ అనుకుంటున్నారు, ఈ- ఈ- ఈ భవన్కి సంబంధించింది ఎస్ ఇప్పుడు మీరు చెప్పారు కాబట్టి అది కూడా మైండ్లో పెట్టుకొని మనకి హైకోర్టు బెంచ్ కలెక్టర్ కాంప్లెక్స్లో దాదాపు ఈ ముప్పై ఎకరాలు ఉంటుంది కాబట్టి అక్కడ ఎక్కడో ఒక చోట ఐడెంటిఫై చేసి ప్లాన్ చేస్తానని అయితే నేను మాట ఇవ్వగలుగుతాను. ఎందుకంటే it is possible, land అనేది అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి అది సపోర్ట్గా it will be useful for advocates కాబట్టి ఖచ్చితంగా వర్కౌట్ చేస్తాం. అదే కాకుండా బార్ కౌన్సిల్ నుంచి there is a huge revenue అంటున్నారు. ఇంకా ఏమేమి ఆ, మంచి పాయింట్స్ తీసుకొని వచ్చి ఆల్ డిస్ట్రిక్ట్స్లో స్టేట్ వైడ్ ఏ రకంగా ఇంప్రూవ్ చేసేదానికి, ఎందుకంటే finance is the most important. Financially when you are strong, what way you can develop అడ్వకేట్స్కి సంబంధించి ఏం చేస్తే చాలా బాగుంటుందో అవన్నీ not just one place, throughout the state కూడా చేస్తే మీరు కూడా చిరస్థాయిగా అయినా ఉండిపోయేదానికి ఈ- ఈ వర్క్స్ చేశారు అనే దానికి అవకాశం ఉంటుంది కాబట్టి you should work towards that అనేది నేను బాలాజీ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే ఈరోజు బాలాజీ గారితో మన కర్నూలులో రవి కుబేరా గారు కూడా కంటెస్ట్ చేస్తున్నారు. He's also very close closely associated with us. నాకు వచ్చిండేది రవి గారు వచ్చి నాకు కలిసి, సార్ నేను కూడా చేస్తున్నాను సార్ ఒకటి బాలాజీ అంటే, నేను అన్నా బాస్ దా- దాంట్లో నేను మీకు చెయ్యొద్దని వీళ్ళకి చేయమని నేను ఎప్పుడు అనలేదండి. నాకు వచ్చి కలిసినప్పుడు I to సపోర్ట్గా చేస్తామన్నా. కర్నూలు నుంచి ఎవరైనా నుంచున్నా కానీ if they are eligible, if you are very they are perfect అని అనుకుంటే అడ్వకేట్స్ can decide.
పాయింట్ బేసిస్ ఉంది, వన్ టూ త్రీ ర్యాంకింగ్స్ ఉన్నాయని చెప్పి విన్నా నేను. దాని తగ్గట్టుగా you should work out. ఎందుకంటే బాలాజీ గారు is taking the lead and he's working, he's asking for his for your support. మా సైడ్ నుంచి కూడా as I told you important leaders in Telugu Desam party senior వాళ్ళు నాకు చెప్పడంతో బాలాజీ గారికి నా వంతు గ్యారంటీ సపోర్ట్ చేయడం చేస్తానని చెప్పడం జరిగింది. రవి గారికి నాకు వచ్చి లాస్ట్ సార్ మీరు మా వాళ్ళకి చెప్పకపోతే ఎట్లా అంటే కర్నూలు వాళ్ళకి కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎవరు వచ్చి అడిగితే వాళ్ళకి నేను కాదనేది లేదు. ఎందుకంటే we have that number eighteen numbers పైన ఉన్నాయి కాబట్టి ఎవరికి వీలైనంత వాళ్ళు వాళ్ళు ఇది వాళ్ళ వాళ్ళ ఇది. బట్ నాకు వచ్చి సపోర్ట్గా అడిగిండేది రవి గారు కాబట్టి రవి గారు కూడా ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందిగా నేను రిక్వెస్ట్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి పెద్దలకి అందరికి ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ అడ్వాన్స్గా. Have have a great year అండి. Thank you. కాలంలో తిరుమలలో మీకు సబ్జెక్టు జరిగిండే చూసింటారు బాటిల్స్ విషయంలో. అంటే టెక్నాలజీ ఎంత పర్ఫెక్షన్ ఉందో మీరు దాన్ని బట్టి తెలుస్తుంది. దానికి you have a bar code and geo tagging and this whole system మా చంద్రబాబు గారు పెట్టిండేది ఈజీగా ట్రేస్ అవుట్ చేయగలరు. బాటిల్ ఎక్కడ, ఎవరు, ఏమి అన్ని క్లారిటీగా బయటికి వచ్చింది. అంటే టెక్నాలజీ ఎంత అప్డేట్ అయిపోతా ఉందంటే ఏ మాత్రం పొరపాటు చేసినా ఈజీగా ఆ కల్ప్రిట్ని ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం, ఈజీగా ఎవరిని అనేది వాళ్ళు ఏదో అనుకున్నారు, అసలు ఊహించిండారు. నాకు తెలిసి అపోజిషన్ మా అపోజిషన్ పార్టీ వాళ్ళు అసలు ఊహించిండారు, వాళ్ళు దిమ్మ తిరిగిపోయి ఉంటుంది, మైండ్ మైండ్ బ్లాక్ అయిపోయి ఉంటుంది. ఎందుకంటే ఇట్లా కూడా ట్యాగ్ చేయగలుగుతారా, ఇట్లా కూడా ఐడెంటిఫై చేయగలుగుతారా అని. అంటే వాళ్ళ ధోరణి ఇంతవరకు మార్చుకోలేదండి. That is the biggest problem. అందుకనే వాళ్ళ స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్ చేసే లెవెన్ సీట్స్ తెచ్చుకున్నారు. ఇప్పుడు కూడా అదే చేస్తున్నారు. ప్రజలకి ఏం కావాలా, ఏం చెప్తే బాగుంటుంది, ప్రజలకి దగ్గర కావాలనే ఆలోచనదే లేదండి. So I'm just trying to say technology ఎంత అప్డేట్ అయింది, ఎంత పర్ఫెక్షన్ ఉంది, ఏం చేశారో కల్ప్రిట్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మీరు చూశారు. అంటే మా మీద ఎన్డీఏ ప్రభుత్వం పైన వేయాలా విషయం చల్లాలా, తిరుమలలో కూడా ఇట్లా అలౌ చేస్తున్నారని. అసలు ఎన్డీఏ ప్రభుత్వము అది బీజేపీ వాళ్ళు ఉండే దాంట్లో మా అలయన్స్లో బీజేపీ వాళ్ళు అసలు ఏదైనా ఒప్పుకుంటారా ఇట్లాంటి చేష్టలు ఏదైనా చేస్తే? They are they are more than anything. అంటే ఫస్ట్ ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయంటే పర్ఫెక్ట్గా వాళ్ళు కూడా మానిటర్ చేస్తుంటారు. ఏ పొద్దునాడు కూడా చంద్రబాబు గారు చేసుకున్న డెసిషన్స్లో వాళ్ళు తప్పు పెట్టిండేది లేదనమాట. They are saying super extraordinary. ఇంకా ఇవి చూసుకొని ఇంకా వేరే దగ్గర వేరే స్టేట్స్లో నేర్చుకునే దానికి పోతున్నారు. So I'm saying technology is upgraded. వాళ్ళు ఇప్పుడన్నా ధోరణి మార్చుకుంటే ఫ్యూచర్ అనేది వాళ్ళ లైఫ్లో ఉంటుంది. అపోజిషన్లో ఆ స్టేటస్ తెచ్చుకునే కన్నా ఉంటుంది, లేకపోతే ఆ లెవెన్ సీట్స్ పై సింగిల్ డిజిట్కి వచ్చేదానికి అవకాశం ఉంటుంది. బట్ నేను అనేది ఏమంటే తిరుమల లాంటి పవిత్రమైన ప్లేస్లో కూడా ఇట్లా చిల్లర చేష్టలు చేయడం అనేది చాలా చాలా బాధాకరం అండి. అది మీ అందరికి కూడా తెలిసి ఉంటుంది, పేపర్లో న్యూస్లో చూసినారు. I thought ఒకసారి ఆ టెక్నాలజీ మా మేము చేసే పనులు ఎట్లున్నాయి అనేది మీకు కూడా చెప్దామని చెప్పి ఈరోజు చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మిత్రులకి, పెద్దలకి అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు. Thank you.